నవ్వుతానే ఉన్నా సినిమా. హలో, ఇది F3, ఈ సినిమా F3, F4, F5, F6, F10, F100 అన్నీ ఇదే.
yes బా అచ్చా
ఈ సినిమా చూశాక
తట్టుకోలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా ఇట్లా నవ్వి అయిపోయిండు.
అన్నా నవ్వి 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 నవ్వి. మా ఇంటి పక్కన ఎవడో పోయాడంట, అయినా నాకు నవ్వు ఆగట్లే. మా ఇంట్లో మా తాత పోయాడు, అయినా ఈ సినిమా నవ్వు ఆగట్లే.
అయినా నాకు బావట్లేదు,
మా ఇంట్లో మా పాము పోయింది ఇప్పుడు, అయినా నవ్వు ఆగట్లే.
అయినా ఆగట్లేదు.
ఈ సినిమా చూశాక, ఈ సినిమా చూడటం సంక్రాంతికి నవ్వాలంటే ఈ సినిమాకి రండి.
తట్టుకో తమ్ముడు, తట్టుకో. అండి సినిమా మాత్రం blockbuster,
మీరు ఏ సినిమాకైనా వేస్తే ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కాదు, industry
industry hit, industry hit రాసి పెట్టుకోండి.
ఈ సినిమానే అమెరికాలో, చైనాలో, జపాన్లో అన్ని దేశాల్లో
ఇండస్ట్రీ హిట్ మొత్తం వరల్డ్ ప్రపంచంలో.
అంటే ఇప్పుడు డాకు మహారాజు గేమ్ చేంజర్ కంటే బాగుందా?
వేసేయండి. హైట్కి హైట్ మించింది భయ్యా. డాకు మహారాజు గేమ్ చేంజర్ రెండు మించాయి.
డాకు మహారాజ్ కంటే చాలా బాగుంది, సూపర్ బ్లాక్ బస్టర్.
ఈ సినిమా సూపర్ ఎక్సలెంట్. ఒక్కసారి థియేటర్ రండి, ఇంకా మిమ్మల్ని మీరే మర్చిపోతారు. కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్నా, సావుకి వచ్చిన ఈ సినిమాకి రండి.
దిల్ రాజు గారు వచ్చారు, కలిసారా?
ఏంది కలిసేవండి.
దిల్ రాజు గారు కలిసారా?
దిల్ రాజు గారు వచ్చిండు, కలిసినాం, నవ్వు కూడా పోయిండు, సంతోషంగా పోయిండు, హ్యాపీగా పోయిండు.
ఆయన కూడా నవ్వుతానే ఉన్నాడు. దిల్ రాజు నా పక్కనే ఉన్నాడు.
ఎంత చెప్పినా తక్కువనే.
దిల్ రాజు నా పక్కనే కూర్చున్నాడు. దిల్ రాజు, దిల్ రాజు నేను నవ్వి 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 నాకైతే నవ్వుతానే ఉన్నా సినిమా.
ఇందా చూసా, ఇందా చూసా.
హలో, ఇది F3, ఈ సినిమా F3, F4, F5, F6, F10, F100 అన్నీ ఇదే.
yes బా అచ్చా
ఈ సినిమా చూశాక
తట్టుకోలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా ఇట్లా నవ్వి అయిపోయిండు.
అన్నా నవ్వి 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 నవ్వి. మా ఇంటి పక్కన ఎవడో పోయాడంట, అయినా నాకు నవ్వు ఆగట్లే. మా ఇంట్లో మా తాత పోయాడు, అయినా ఈ సినిమా నవ్వు ఆగట్లే.
అయినా నాకు బావట్లేదు,
మా ఇంట్లో మా పాము పోయింది ఇప్పుడు, అయినా నవ్వు ఆగట్లే.
అయినా ఆగట్లేదు.
ఈ సినిమా చూశాక, ఈ సినిమా చూడటం సంక్రాంతికి నవ్వాలంటే ఈ సినిమాకి రండి.
తట్టుకో తమ్ముడు, తట్టుకో. అండి సినిమా మాత్రం blockbuster,
మీరు ఏ సినిమాకైనా వేస్తే ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కాదు, industry
industry hit, industry hit రాసి పెట్టుకోండి.
ఈ సినిమానే అమెరికాలో, చైనాలో, జపాన్లో అన్ని దేశాల్లో
ఇండస్ట్రీ హిట్ మొత్తం వరల్డ్ ప్రపంచంలో.
అంటే ఇప్పుడు డాకు మహారాజు గేమ్ చేంజర్ కంటే బాగుందా?
వేసేయండి. హైట్కి హైట్ మించింది భయ్యా. డాకు మహారాజు గేమ్ చేంజర్ రెండు మించాయి.
డాకు మహారాజ్ కంటే చాలా బాగుంది, సూపర్ బ్లాక్ బస్టర్.
ఈ సినిమా సూపర్ ఎక్సలెంట్. ఒక్కసారి థియేటర్ రండి, ఇంకా మిమ్మల్ని మీరే మర్చిపోతారు. కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్నా, సావుకి వచ్చిన ఈ సినిమాకి రండి.
దిల్ రాజు గారు వచ్చారు, కలిసారా?
ఏంది కలిసేవండి.
దిల్ రాజు గారు కలిసారా?
దిల్ రాజు గారు వచ్చిండు, కలిసినాం, నవ్వు కూడా పోయిండు, సంతోషంగా పోయిండు, హ్యాపీగా పోయిండు.
ఆయన కూడా నవ్వుతానే ఉన్నాడు. దిల్ రాజు నా పక్కనే ఉన్నాడు.
ఎంత చెప్పినా తక్కువనే.
దిల్ రాజు నా పక్కనే కూర్చున్నాడు. దిల్ రాజు, దిల్ రాజు నేను నవ్వి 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 నాకైతే.
ఇందా చూసా, ఇందా చూసా.